టాలీవుడ్ అగ్ర కథానాయకుడిగా megastar chiranjeevi గారు ఇండస్ట్రీలోకి పరిచయం అయ్యి స్వయం కృషితో ఆయన నెంబర్ 1 హీరో హోదాని కలిగి ఉన్నారు. megastar chiranjeevi గారికి రాని రివార్డు, అవార్డు అంటూ లేదు. ఇలా ఎన్నో రకాల రికార్డులను కొనసాగిస్తున్నారు megastar chiranjeevi గారు. ఇటీవలే బ్రిటన్ పార్లమెంట్లో అరుదైన గౌరవాన్ని పొందిన megastar chiranjeevi గారు ఆ తర్వాత వరుస గౌరవాలను దక్కించుకుంటూ ఉన్నారు. ఇక ఇదిలా ఉండగా భారత పార్లమెంటు సమావేశాలు ఈ నెల 20 పైన కొనసాగనున్నాయి. వర్షాకాల సమావేశాల కారణంగా ఈ సమావేశాలను పార్లమెంట్లో నిర్వహించనున్నారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సందర్భంగా పార్లమెంట్లో Tollywood senior hero megastar Chiranjeevi గారికి అరుదైన గౌరవం దక్కబోతుందట. ఇటీవలే బ్రిటన్లో భారతదేశ గౌరవాన్ని పెంచిన megastar chiranjeevi గారి పేరు పార్లమెంట్లో దద్దరిల్లుందని తెలుస్తోంది. అరుదైన గౌరవం లభించబోతున్నారట megastar chiranjeevi గారికి. ఘన సన్మానం చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తోంది. అయితే దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉందిగా టోటల్ టాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తం షాక్లో ఉందట. ఇదిలా ఉండగా megastar chiranjeevi గారి లేటెస్ట్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన విశ్వంబర సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు. త్వరలోనే మెగా 156 సినిమాగా ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. ఈ సినిమా అయిపోయిన వెంటనే డైరెక్టర్ అనిల్ రావిపూడితో మరో గ్రాండ్ బ్లాక్ బస్టర్ మూవీతో మనం ముందుకు రాబోతున్నారు. ఈ సినిమాని కేవలం 90 రోజులు ఫినిష్ చేయాలని చూస్తున్న విషయం తెలిసిందే. వచ్చేడాది సంక్రాంతికి ఈ సినిమాని గ్రాండ్గా రిలీజ్ చేయాలని చూస్తూ ఉన్నారు అభిమానులు.